భారతదేశంలో స్వాతంత్ర సమరం సాగినప్పుడు సంపూర్ణ స్వరాజ్యం, మొత్తం భారతదేశం నుండి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలని డిమాండ్తో క్విట్ ఇండియా ఉద్యమం do or die అనే నినాదంతో సాగింది. ఆగస్టు తొమ్మిదిన పిలుపివ్వడం జరిగింది. దాని స్మారకార్థమే ఆగస్టు తొమ్మిదిని క్విట్ ఇండియా మూమెంట్ డేగా పరిగణించడం జరుగుతున్నది. భారతదేశం నుండి ఆంగ్లేయులు వెళ్ళిపోవాలని చెప్పేసి డిమాండ్తో ఈ ఉద్యమం సాగుతుంటే, ఇందులో ఆ రోజు దేశం పట్ల ప్రేమ కలిగిన వాళ్ళు, ఈ దేశం స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటున్న వాళ్ళు స్వతంత్ర సమరంలో దూకారు, అనేక ఇబ్బందులకు గురయ్యారు, లాఠీ దెబ్బలు తిన్నారు, కొందరు ప్రాణాల్ని బలిదానం చేశారు, కొందరు జైళ్ళలో కుక్కబడ్డరు. ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి. ఇందులో అక్కడ ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉన్నటువంటి హిందూ ధర్మం పేరుతో ఎవరైతే ఉన్నారో వాళ్ళెవ్వరూ పాల్గొనలే. హిందూ ధర్మం కోసమే ప్రచారం చేస్తాం, మిగతా మాకు సంబంధం లేదు అనే దాంట్లో వాళ్ళు ఉండి మొత్తం స్వాతంత్రోద్యమంలో పాల్గొనలేదు. పైగా సుభాష్ చంద్రబోసు ఆజాద్ హింద్ ఫౌజ్ని నిర్మాణం చేస్తుంటే అందులో చేరకుండా నిరాశపరిచి ఇంగ్లీష్ వాడి సైన్యంలో చేర్చడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అలాంటి వాళ్ళ యొక్క మానసిక వారసులు, భావజాల వారసులు ఈరోజు అదే ధర్మం పేరుతో దేశ ప్రజల యొక్క జీవన పరిస్థితుల గురించి పట్టించుకోకపోగా వాళ్ళపైన భారాలు మోపుతున్నారు. ఏమన్నంటే హిందూ ధర్మం అంటారు. ఏ ధర్మమైనా అవి అవతరించినవి ప్రజల మేలు కొరకు మాత్రమే, ప్రజల్లో కలుగుతున్న ఇబ్బందులు తొలగించడం కోసం మాత్రమే. కానీ ఈరోజు ప్రజలపైన గుదిబండలుగా మారి ఇవాళ కొన్ని రాష్ట్రాల్లో స్కూళ్ళు బంద్ అవుతున్నాయి. అలా బంద్ అవుతున్నప్పుడు అక్కడ ఆందోళనలు కూడా జరుగుతున్నాయి. ఇక ఉద్యోగ అవకాశాలు సన్నగిల్లుతున్నాయి. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగులు ఎవరుతున్న వాళ్ళని రోడ్డు మీద పడేస్తున్నారు, వాటిని అమ్మేసి.
ఎవడైనా నాలుగు రాళ్ళు తెచ్చి ఇంట్లో పెట్టాలనుకుంటాడు, ఇంట్లో మొత్తం తీసుకుపోయి అమ్మాలనేది ఎక్కడా ఉండదు. అలాంటి వాళ్ళని తేలిగ్గా చూస్తారు, వీడేంద్ర అమ్మక తింటాడు అనేది. ఇప్పుడు మన సర్కారు చేస్తుంది గదే, అమ్మక తినడం తప్ప మరొక పనేమీ లేదు. ప్రజలపైన భారాలు మోపుతున్నారు. పైగా దేశభక్తులమని చెప్తారు. ప్రజల కోసం ఏం చేయనోడు దేశభక్తుడు ఎట్లా అవుతాడు? ప్రజల ఉసురు పోసుకుంటాడు దేశభక్తుడు ఎలా కాగలుగుతాడు? దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అని మహాకవి గురజాడ అప్పారావు గారు చెప్పారు. అది కూడా జ్ఞానం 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 ఉండాలి కదా. ఆ మాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేదు. లేకపోగా ఈనాడున్న సర్కారు అనుసరిస్తే అనుసరించే విధానాలన్నీ కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా మాత్రమే. కాబట్టి అందరము ఆలోచించాలా. ప్రభుత్వం యొక్క మెడలు వంచడానికి నైన్టీన్ ఫార్టీ టూ పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమం యొక్క స్ఫూర్తితో మనము ఆలోచించి ప్రభుత్వాల్ని సరిచేయడం కోసం శక్తివంచన లేకుండా కృషి చేయాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఇలాంటి విషయాల్ని మీ ముందు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ వస్తున్నాను. నా పేరు బచ్చు భూమన్న, నిజామాబాద్, తెలంగాణ. భవిష్యత్తులో ఇలాంటి విషయాలను మీ ముందు తీసుకురావడం కోసము నా అభిప్రాయాలతో ఏకీభవించిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా అభిప్రాయాలు నాకేదైనా చెప్పదలుచుకున్న వాళ్ళు కామెంట్ల రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.